జోగులాంబ గద్వాల్ జిల్లా అలంపూర్ నియోజకవర్గం అలంపూర్ మండల కేంద్రంలో ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నా పట్టించుకొని ప్రభుత్వ అధికారులు. అలంపూర్ నడిబొడ్డులోనే ఒక క్లినిక్ సెంటర్లో ఎంబీబీఎస్ సర్టిఫికెట్లు లేకుండా, ప్రభుత్వ అనుమతులు తీసుకోకుండా, కంటి వైద్యురాలు ఇలాంటి పర్మిషన్లు లేకుండా క్లినిక్ సెంటర్లు నడపడం ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నటువంటి డాక్టర్లు. కానీ డాక్టర్లు వీరిపైన వెంటనే చర్యలు తీసుకోవాలని, వారి యొక్క హాస్పిటల్ సీల్ చేయవలసిందిగా జిల్లా వైద్య అధికారిని ఆఫీస్ అయినటువంటి డిఎంహెచ్ఓ అని ప్రజలు కోరుతున్నారు. వడ్డేపల్లి మండలం రామాపురం గ్రామ నివాసి అయిన ఆర్ఎంపీ డాక్టర్ ఎండి జహాంగీర్ బాషా అనే వ్యక్తితో పాటు అలంపూర్ ప్రాంతం సింగవరం గ్రామ నివాసి అయిన నర్సరీ ట్రైనింగ్ తీసుకుని శిక్షణ సర్టిఫికెట్ లేకుండా కంటి వైద్య నిపుణురాలని జె నాగలక్ష్మి అన్ని రకాలకు సంబంధించిన వైద్యం చేస్తూ ఇద్దరు కలిసి రోగులకు వైద్యం అందించడం జరుగుతుంది. చూడడానికి ముందు భాగంలో మాత్రం మెడికల్ షాప్, వెనక భాగంలో మాత్రం పది పడకల కార్పొరేట్ స్థాయిలో హాస్పిటల్ నడిపించడం జరుగుతుంది.